Hello everyone, welcome back to the Harshith DSC classes. ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చేసి అభ్యాసనానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయితే చూద్దామండి. అభ్యాసనం మనకు టాపిక్ ఉంది కదా, సో ఈ టాపిక్లో వచ్చేసి మనకు ఎక్కువగా రిపీట్ అవుతున్నటువంటి క్వశ్చన్స్ మనము ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. సో వీడియో వచ్చేసి ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, మీకు ప్రతి ఒక్క పాయింట్ కూడా అర్థమవుతుంది. అలాగే మన ఛానల్లో ప్రతి ఒక్క సబ్జెక్ట్కి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ కానీ మోడల్ పేపర్స్ ప్రతిరోజు కూడా అప్లోడ్ అయితే అవుతూ ఉంటాయండి. సో ఇంకా ఎవరైనా చూడలేదు, ప్రాక్టీస్ చేయాలి అనుకున్న వాళ్ళైతే ప్రాక్టీస్ చేయండి. మీకు వీడియోలు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. సో ఈ అభ్యాసనం టాపిక్లో వచ్చేసి మనము ఫస్ట్ బిట్ చూద్దామండి. స్మృతికి ప్రధాన కారకం ఏది అనేసి ఇచ్చారండి. సో ఇది కూడా మనకు అభ్యాసనం అని చెప్పి స్మృతి చెప్తున్నారనేసి అనకండి, అభ్యాసనంలోనే మనకు స్మృతి, విస్మృతి ఇవన్నీ కూడా ఉంటాయండి. అభ్యాసన బదలాయింపులు అన్నీ కూడా మనకు అభ్యాసనం టాపిక్లోనే కవర్ అవుతాయన్నమాట. సో ఫస్ట్ క్వశ్చను, స్మృతికి ప్రధాన కారకం. ఆప్షన్స్ ఫస్ట్ది పరిపక్వత, సంసిద్ధత, ప్రేరణ, అభ్యాసనం అనేసి ఇచ్చారండి. స్మృతికి అంటే మనము చదువుకున్నది మనకు బాగా గుర్తుండాలి అంటే దానికి కారకం ఏంటండి? పరిపక్వత, సంసిద్ధత, ప్రేరణ ఇవి కూడా అవసరమే. కానీ వీటికన్నా ముఖ్యంగా మనకు అవసరమై అయ్యేది ఏంటి అంటే అభ్యసనం. సో ఆప్షన్ 4 వచ్చేసి కరెక్ట్ ఆన్సర్ అండి. నెక్స్ట్ క్వశ్చను, ఒక విద్యార్థి సైకిల్ తొక్కడం నేర్చుకున్నాడు, ఇందులో ఉన్న స్మృతి రకం ఏది అనేసి ఇచ్చారండి. ఆప్షన్స్లో మనకు నిష్క్రియాత్మక స్మృతి, దీర్ఘకాలిక స్మృతి, సంసర్గ స్మృతి, పైవన్నీ అనేసి ఇచ్చారండి. సో మనకు సైకిల్ తొక్కడం నేర్చుకున్నారు. సో సైకిల్ ఒకసారి తొక్కడం నేర్చుకుంటే మనకు జీవితంలో దాన్ని అయితే మనం మర్చిపోమన్నమాట. సో అటువంటి వాటిని మనము ఏమని చెప్తామండి? దీర్ఘకాలిక స్మృతి కింద చెప్తామన్నమాట. సో ఆప్షన్ 2 వచ్చేసి కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చను, క్రింది వాటిలో అపసామాన్య విస్మృతి అని పిలువబడేది ఏది అనేసి ఇచ్చారండి. అపసామాన్య విస్మృతి అంటే మనకు అనుకోకుండా అఘాతాల వల్ల మనము మర్చిపోతాం కదా, అంటే యాక్సిడెంట్స్ అవ్వడం వల్ల కానీ ఇలా జరిగినప్పుడు మనకు కొన్ని మర్చిపోతాం అనమాట. సో అలాంటి వాటిని అపసామాన్య విస్మృతి అంటారు. సో అపసామాన్య విస్మృతి కింద మనము అమ్నీషియా, ఫ్యూడ్ ఈ రెండుటిని కూడా చెప్తామండి. సో ఫ్యూడ్ అన్నా అమ్నీషియా అన్నా మనకు ఏమైనా యాక్సిడెంట్స్ అవ్వడం వల్ల కానీ ఏదైనా అనుకోని సంఘటనల వల్ల కొంతమంది మర్చిపోతూ ఉంటారు కదా, సో వాటిని అపసామాన్య విస్మృతి అంటారు. సో అమ్నీషియా, ఫ్యూడ్ అపసామాన్య విస్మృతి కింద వస్తాయండి. దమనము అంటే మనము కావాలని మర్చిపోవటం. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి పొదుపు గణన దీనికి సంబంధించింది అనేసి ఇచ్చారు. ఆప్షన్స్ పునఃస్మరణ, గుర్తింపు, పునరుభ్యాసనము, దమనము అనేసి ఇచ్చారండి. సో పొదుపు గణన వచ్చేసి మనకు దేనికి సంబంధించింది? పునరుభ్యాసానికి సంబంధించింది, ఆప్షన్ 3.
నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి యొక్క స్వీయ అభ్యాసనకు క్రియాశీలతకు ప్రాధాన్యతనిచ్చిన అభ్యాసన సిద్ధాంతం ఏది అనేసి ఇచ్చారు. ఆప్షన్స్లో మనకు సాంప్రదాయ నిబంధనము, యత్నదోష సిద్ధాంతము, అంతర్దృష్టి సిద్ధాంతము, కార్యసాధక నిబంధన సిద్ధాంతం అనేసి ఇచ్చారండి. సో ఇక్కడ క్వశ్చన్ చూసుకున్నట్లయితే మనకు విద్యార్థి యొక్క స్వీయ అభ్యాసనకు అలాగే క్రియాశీలతకు అంటే ఏదైనా అంశాన్ని పలు రకాలుగా ఆలోచించడానికి ప్రాధాన్యతనిచ్చినటువంటి అభ్యాసన సిద్ధాంతం ఏదండి? ఇక్కడ ఇచ్చినటువంటి వాటిల్లో అంతర్దృష్టి అభ్యాసన సిద్ధాంతము, ఆప్షన్ 3 అండి. నెక్స్ట్ క్వశ్చను, నిబంధన ప్రక్రియ విరమణ జరిగినప్పటికీ అనుకోని విధంగా నిబంధిత ప్రతిస్పందన బయటపడటాన్ని ఏమంటారు అనేసి వచ్చారు. ఆప్షన్స్లో ఫస్ట్ సామాన్యీకరణము, విచక్షణ, అయత్న సిద్ధ సాపత్యము, ఉన్నత క్రమ నిబంధన అనేసి ఇచ్చారండి. సో మనకు వచ్చేసి అంటే అది విరమణ జరిగిపోయింది అంటే ఆల్రెడీ దాని నుంచి బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేసినప్పటికీ కూడా సో అటువంటి సిగ్నల్స్ ఇచ్చినప్పుడు అది అనుకోకుండా ఇంతకుముందు ఎలా అయితే ప్రవర్తించిందో అలా ప్రవర్తిస్తుంది అనమాట. సో దాన్ని ఏమంటామండి మనము? అయత్న సిద్ధ సాపత్యము అనేసి పిలుస్తాము. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుందండి. నెక్స్ట్ క్వశ్చను, పియాజే అభ్యాసన సిద్ధాంతముకు చెందని అంశం ఏది అనేసి ఇచ్చారు. ఆప్షన్స్ చూసుకున్నట్లయితే మనకు స్కిమాటా, సాంసీకరణము, అనుగుణ్యత, అనుకరణ అనేసి ఇచ్చారు. సో మనకు పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతంలో ఏమేమి ఉన్నాయండి? స్కిమాటా ఉంది, సాంసీకరణం ఉంది, అనుగుణ్యత ఉంది. సో ఇక్కడ మనకు లేనిది ఏంటిదండి? అనుకరణ అనేది లేదు. సో ఆప్షన్ 4 వచ్చేసి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చను, వ్యక్తిలో అంతర్గత ప్రేరణలను ఎల్లప్పుడూ పెంపొందించుటకు మానసికంగా ఏర్పడవలసినది ఏది అనేసి ఇచ్చారు. ఆప్షన్స్లో ఫస్ట్ అభిరుచి, సంసిద్ధత, అనుకూల వైఖరి, విభిన్న ఆలోచన అనేసి ఇచ్చారండి. సో వ్యక్తిలో వచ్చేసి అంతర్గత ప్రేరణలను ఎల్లప్పుడూ పెంపొందించుటకు మానసికంగా ఏర్పడవలసింది ఏంటండి? అభిరుచి అండి. Option 1 is the right answer. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఎలా ఉండాలంటే ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే టెట్ ఎగ్జామ్ అనేది మనము 130 అబోవ్ తెచ్చుకోవాలి, 140 తెచ్చుకోవాలి, అప్పుడు మనకు డిఎస్సిలో కొంత స్కోప్ ఉంటుంది అనేసి మనకై మనము చదువుకుంటే మాత్రమే అది మనం చేరుకోగలమండి. ఎవరో పక్కన వాళ్ళు సారికి వచ్చేసి అంటే మనము వాళ్ళు ఏదో చెప్పినప్పుడు లేదా ఎవరన్నా ఏంటి నీకు ఇంకా ఎగ్జామ్ రాలేదు అని తిట్టినప్పుడు మాత్రమే నేను చదువుకోవాలి అని కసి ఉంటే మాత్రము అది ఎప్పటికీ కూడా మనకు రాదండి. ప్రతి నిత్యం కూడా అంతర్గత ప్రేరణ అనేది ఎల్లప్పుడూ మనకు ఉంటుంది. సో అది ఎల్లప్పుడూ మనకి ఎలా ఉంటుంది? అభిరుచి ద్వారా, అంటే మనం కంపల్సరీ చెయ్యాలనేటటువంటి అభిరుచి ఉన్నప్పుడు మాత్రమే మనము అది చేయగలమండి.
Next question, principles of Gestalt psychology అండి. ప్రిన్సిపల్స్ ఆఫ్ గెస్టాల్ట్ సైకాలజీ అనే పుస్తకాన్ని రచించిన వారు ఎవరు అనేసి ఇచ్చారు. ఆప్షన్స్లో ఫస్ట్ది Max Wertheimer, Kurt Lewin, Kurt Koffka, Kohler అనేసి ఇచ్చారండి. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? కార్ట్ కోఫ్కా అండి. ప్రిన్సిపల్స్ ఆఫ్ గెస్టాల్ట్ సైకాలజీ అండి. అటు స్పెల్లింగ్ మిస్టేక్ పడింది. ప్రిన్సిపల్స్ ఆఫ్ గెస్టాల్ట్ సైకాలజీ పుస్తకం రచయిత ఎవరు? కార్ట్ కోఫ్కా. సో ఎవరైనా సైకాలజీలో పుస్తకాలకు సంబంధించి వీడియో కావాలనుకున్న వాళ్ళైతే కామెంట్ చేయండి. సో మీ వీడియోస్ను, మీ కామెంట్స్ని బట్టి నేను పుస్తకాలు అంటే సైకాలజీలో ఉండేటటువంటి పుస్తకాల మొత్తానికి సంబంధించి ఒక వీడియో అయితే చేస్తాను. నెక్స్ట్ క్వశ్చను, ఒక విషయం నేర్చుకున్న తర్వాత ఒక రోజు పూర్తయ్యేసరికి ఎబ్బింగ్ హాస్ ప్రకారం అండి, ఇక్కడ మనకు స్పెల్లింగ్ మిస్టేక్ పడింది. ఎబ్బింగ్ హాస్ ప్రకారము వ్యక్తి ఎంత శాతం మర్చిపోతాడు అనేసి ఇచ్చారండి. సో ఇక్కడ మనకు వచ్చింది కాబట్టి మనకు ఎబ్బింగ్ హాస్ అంటే విస్మృతికి సంబంధించి ప్రయోగాలు చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఎబ్బింగ్ హాస్ అండి. ఇక్కడ విస్మృతికి సంబంధించి మనము క్లియర్ ఇన్ఫర్మేషన్ చూద్దాము. ఫస్ట్ మనం ఏదైనా చూసాము, సో 20 మినిట్స్ అండి. 20 మినిట్స్లో మన విస్మృతి ఎంత ఉంటుందండి? 47% ఉంటుంది. నెక్స్ట్ 50 నిమిషాలలో ఫస్ట్ 15 మినిట్స్కి వచ్చేసి మనం ఎంత మర్చిపోతాము? 50% అనేది మర్చిపోతాము. నెక్స్ట్ ఒకరోజు పూర్తయ్యేసరికి 66% మర్చిపోతాము. ఇది వచ్చేసి ఎబ్బింగ్ హాస్ ప్రకారం అండి. ఎబ్బింగ్ హాస్ ప్రకారము విస్మృతి అనమాట. ఫస్ట్ దేన్నైనా కానీ విన్నా చూసిన వాటిల్లో 20 మినిట్స్కి మనం 47% మర్చిపోతాము. 50 మినిట్స్కి వచ్చేసి 50%, ఒక రోజుకి 66% మర్చిపోతామండి. అదే 2 రోజులకు ఎంత శాతం మర్చిపోతాము? 72% మర్చిపోతాము. అదే 6 రోజుల్లో తీసుకున్నామనుకోండి 75% మర్చిపోతారు. నెక్స్ట్ 31 రోజులు అంటే ఒక నెల అండి. 30 డేస్లో వచ్చేసి మనము ఎంత మర్చిపోతామంటే దాదాపు 80% వరకు మర్చిపోతాము. విస్మృతి శాతం అండి. ఇక్కడ 20 మినిట్స్కి మన విస్మృతి శాతం ఎంత? 47. నెక్స్ట్ 50 మినిట్స్కి వచ్చేసి మనం ఎంత శాతం మర్చిపోతామండి? 50% మర్చిపోతాము. నెక్స్ట్ ఒక రోజుకి ఎంత శాతం మర్చిపోతాము? 66%. 2 రోజులకు వచ్చేసి 72%. 6 డేస్కి వచ్చేసి మనం 75% అండి. 30 డేస్ 30 రోజులు అంటే ఒక నెలకు వచ్చేసి మనం 80% విషయాన్ని మర్చిపోవడం జరుగుతుంది. సో ఇక్కడ ఇచ్చినటువంటి క్వశ్చన్స్లో మనకు చూసుకున్నట్లయితే ఏమిచ్చారండి?
ఒక రోజు పూర్తయ్యేసరికి. సో ఒక రోజుకు మనం విస్మృతి శాతం ఎంతండి? 66%. సో ఆప్షన్ 1 వచ్చేసి కరెక్ట్ ఆన్సర్ అండి. నెక్స్ట్ వచ్చేసి క్రింది వానిలో స్మృతిని పెంపొందించేది ఏవి అనేసి ఇచ్చారు. ఆప్షన్స్లో మనకు శబ్ద ప్రమాణము, స్మృతి విస్మృతి, భావాల సంసర్గము, కథనాలు అనేసి ఇచ్చారండి. సో దీంట్లో మనకు ఫస్ట్ చూసుకున్నట్లయితే శబ్ద ప్రమాణము అంటే ఇందులో మనకు కొన్ని సంఘటనలు కానీ కొన్ని సన్నివేశాలు కానీ చూపిస్తారు. అంటే కొన్ని సామూహిక కార్యక్రమాలు కానివ్వండి, ప్రమాదాలు కానివ్వండి, యాక్సిడెంట్స్ల గురించి కానీ ఇవి ఇలా చూపిస్తారనమాట. చూపించి వాటిని ఎక్స్ప్లెయిన్ చేయమని అడుగుతారు. సో దాన్ని శబ్ద ప్రమాణం అనేసి చెప్తాము. స్మృతి విస్మృతి అంటే ఏంటంటే మనకు ఒకసారి చెప్పిన విషయాన్ని విన్న వెంటనే తిరిగి జ్ఞప్తికి తెచ్చుకొని చెప్పటం, అదే విషయాన్ని తప్పులు లేకుండా చెప్తూ ఉంటాం కదా. అంటే ఇప్పుడు ఎవరైనా కొన్ని వర్డ్స్ చెప్తారు, మళ్ళీ వెంటనే దాన్ని మనం ఆ వర్డ్స్ని లైన్లో చెప్పాలి కదా. సో అట్లా అనమాట. అలాంటి వాటిని వచ్చేసి స్మృతి విస్మృతి కింద చెప్తాము. నెక్స్ట్ భావాల సంసర్గం అంటే ఏంటంటే ఇప్పుడు ఏదైనా మనం ఒకదాన్ని నేర్చుకుంటున్నప్పుడు ఇంకొక దాంతో లింక్ పెట్టుకొని చదువుకుంటూ ఉండడం వల్ల, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక వర్డ్ మనకు కష్టంగా ఉన్నప్పుడు దానికి మనం ఈజీగా దానికి ఒక కోడింగ్ లాంటిది గుర్తుపెట్టుకొని చదువుతూ ఉంటాం కదా. సో అలా గుర్తుపెట్టుకొని చదువుకుంటూ ఉంటే దాన్ని భావాల సంసర్గం అంటామండి. ఇలా ఒకదానికి ఒకటి ఆ అనుసంధానం చేసుకుంటూ చదవటం వల్ల ఏంటంటే మనకు స్మృతి అనేది పెంచుకోవచ్చు. సో మనకు స్మృతిని పెంపొందించేది ఏంటంటే దీంట్లో భావాల సంసర్గము. నెక్స్ట్ కథనాలు అని ఇచ్చారు కదా. కథనాలు అంటే ఏంటంటే దీంట్లో అనేక మంది వ్యక్తులైతే పాల్గొంటారండి. ఫస్ట్ ఒక వ్యక్తికి ఒక కథను చెప్తారు. ఆ వ్యక్తి ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ సెకండ్ వ్యక్తికి చెప్తాడు, నెక్స్ట్ థర్డ్ వ్యక్తికి చెప్తాడు, ఇలా ఫోర్త్, ఫిఫ్త్, ఇలా 10th వ్యక్తికి వచ్చేసరికి ఏమవుతుందంటే మనకు ఫస్ట్ మనం చెప్పినటువంటి స్టోరీ కాకుండా అన్ని స్టోరీలు మిక్స్ అయ్యి వస్తాయండి. అంటే కొన్ని కొన్ని పాయింట్స్ అనేది వాళ్ళు ఎవరో ఒకరు మర్చిపోతారు కాబట్టి కథ అనేది మొత్తం మనకి ఎలా ఉంటుంది, మనం చెప్పిన దానికంటే దాంట్లో వేరొకటి యాడ్ అవ్వడం కానీ లేకపోతే ఉన్నాయి తీసేయడం కానీ ఇలా జరుగుతుందన్నమాట. సో దాన్ని మనము కథనాల కింద చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? భావాల సంసర్గం. సో ఇక్కడ ఇవన్నీ కూడా మనకు దేంట్లో ఉన్నాయండి? స్మృతి టాపిక్లో ఉన్నాయండి. శబ్ద ప్రమాణము, స్మృతి విస్మృతి, కథనాలు ఇవి మనకు స్మృతి ప్రక్రియలో ఉన్నాయి. ఒకసారి ఎవరైనా కావాలంటే చూడండి. నెక్స్ట్ పిల్లలు తామున్న ప్రపంచాన్ని అన్వేషించి ఆయా అనుభవాల ద్వారా జ్ఞానాన్ని నిర్మించుకుంటారు అని పేర్కొన్న మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఎవరు అనేసి ఇచ్చారండి. ఆప్షన్స్లో ఫస్ట్ది పియాజే, option 2 Chomsky, option 3 Carl Rogers, option 4 Freud అనేసి ఇచ్చారండి.
పిల్లలు తామున్న ప్రపంచాన్ని అన్వేషించి ఆయా అనుభవాల ద్వారా జ్ఞానాన్ని నిర్మించుకుంటారు అని చెప్పింది ఎవరండి? పియాజే, ఆప్షన్ 1. నెక్స్ట్ క్వశ్చను, హిందీ భాష ప్రావీణ్యము ఈత నేర్చుకోవడంపై ఏ ప్రభావం చూపదు? ఇది ఏ రకపు బదలాయింపు అనేసి ఇచ్చారండి. సో ఇక్కడ మనకు బదలాయింపులు వచ్చేసి మొత్తం 4 రకాలైతే ఉన్నాయండి. అనుకూల బదలాయింపు, ప్రతికూల బదలాయింపు, ద్విపార్శ్వ బదలాయింపు, శూన్య బదలాయింపు అనమాట. సో శూన్య బదలాయింపు అంటే అక్కడ మనకు ఎటువంటి అభ్యాసనం అనేది బదలాయింపు జరగదండి. సో ఇక్కడ హిందీ నేర్చుకున్నాము, హిందీ నేర్చుకోవడం వేరు, ఈత నేర్చుకోవడం వేరు. సో ఇక్కడ మనకు ఏ అభ్యాసనం జరగలేదు కాబట్టి దీన్ని ఏమంటాము? శూన్య బదలాయింపు అనేసి చెప్తామండి. సో ఇక్కడ ద్విపార్శ్వ బదలాయింపు అంటే ఏంటంటే మనకు కుడి చేత్తో రాసేది ఎడమ చేత్తో కూడా రాస్తూ ఉంటారు కదా, వాళ్ళను ద్విపార్శ్వ బదలాయింపు అనేసి చెప్తాము. నెక్స్ట్ ప్రతికూల బదలాయింపు అంటే నెగిటివ్, అంటే మనకు హిందీ నేర్చుకోవడం, సంస్కృతం నేర్చుకోవడం అండి. సో దీంట్లో వచ్చేసి మనకు రెండు సమానంగానే ఉన్న కొన్ని కన్ఫ్యూజన్స్ వస్తూ ఉంటాయన్నమాట. సో అలా ఉన్నప్పుడు మనకేంటంటే నెగిటివ్ బదలాయింపు జరుగుతుంది కాబట్టి ప్రతికూల బదలాయింపు అంటాం. అనుకూల బదలాయింపు అంటే ఏంటంటే మనకు నేర్చుకోవటంలో మనకు సహాయపడుతుంది. అంటే సైకిల్ నేర్చుకోవటము, స్కూటర్ నేర్చుకోవడం. సో ఇలా మనకు దాంట్లో అభ్యాసనం అనేది బదలాయింపు జరిగితే దాన్ని అనుకూల బదలాయింపు అనేసి చెప్తామండి. నెక్స్ట్ క్వశ్చను, 1వ తరగతి విద్యార్థి సంస్కృత శ్లోకాలను వల్లించడం దీనికి ఉదాహరణ అనేసి ఇచ్చారు. ఆప్షన్స్లో ఫస్ట్ తక్షణ స్మృతి, భట్టి స్మృతి, క్రియాత్మక స్మృతి, స్వల్పకాలిక స్మృతి అనేసి ఇచ్చారు. సో క్వశ్చన్ అయితే చూద్దామా. 1వ తరగతి విద్యార్థికి వచ్చేసి మనకు సంస్కృత శ్లోకాలు చెప్తుంది. ఆ అమ్మాయికి సంస్కృతం అంటే ఏంటి, సంస్కృతంలో లెటర్స్ కానీ ఏవీ రావు. ఆ అమ్మాయి ఎలా చెప్తుంది? వాళ్ళ అమ్మా నాన్నలు ఇలా పలకాలి అంటే దాన్ని రోజు నేర్పించడం వల్ల బట్టి వేస్తూ ఉంటారనమాట. సో ఇది ఏ స్మృతికండి? బట్టి స్మృతికి ఎగ్జాంపుల్. 1వ తరగతి విద్యార్థి సంస్కృత శ్లోకాలను వల్లించడం, ఎందుకంటే ఆ అమ్మాయికి దాని మీద ఎటువంటి అవగాహన లేకుండా మాత్రమే అమ్మాయి చెప్పగలుగుతుంది కాబట్టి దాన్ని ఏమంటాము? బట్టి స్మృతి అని చెప్తాము. ఆప్షన్ 2 అండి. నెక్స్ట్, ఒక వ్యక్తికి ప్రత్యేకమైన పనిని చేయటానికి పురికొల్పే ప్రక్రియ ఏది అనేసి ఇచ్చారండి. ఆప్షన్స్లో ఫస్ట్ది కాంక్ష, నైపుణ్యము, ప్రేరణ, సామర్థ్యము అనేసి ఇచ్చారు. ఏదైనా ఒక ప్రత్యేక పని చేయాలంటే దానికి ఏముండాలండి? ప్రేరణ అనేది ఉండాలి. So option 3 is the right answer. Next question, ప్రతి అభ్యాసకుడు అభ్యాసన అంశాలను తనదంటూ ఒక ప్రత్యేక విధానాన్ని ఉపయోగించి నేర్చుకుంటున్నాడు అనమాట. దీనిని ఏమంటారు అనేసి ఇచ్చారు. ఆప్షన్స్లో ఫస్ట్ది అభ్యాసన సంసిద్ధత, ఆప్షన్ 2 కాంక్ష స్థాయి, ఆప్షన్ 3 సాధన ప్రేరణ, ఆప్షన్ 4 అభ్యాసన శైలి అనేసి ఇచ్చారండి.
ఇక్కడ క్వశ్చన్ చూసుకున్నట్లయితే అభ్యాసకుడు ఏంటి? అభ్యాసన అంశాలను తనదంటూ ఒక ప్రత్యేక విధానాన్ని ఉపయోగించి నేర్చుకుంటున్నాడు అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం సైకాలజీలో సైంటిస్టులనే తీసుకున్నాం అనుకోండి. సైంటిస్టులను మనం ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క కోడ్ని పెట్టుకొని చదువుకుంటూ ఉంటారు ఈజీగా. సో దాన్ని ఏమంటాము? అది వాళ్ళ యొక్క విధానం. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా వాళ్ళు పెట్టుకొని నేర్చుకుంటూ ఉంటారు. సో కాబట్టి అటువంటి విధానాన్ని మనం ఏమంటాము? అభ్యాసన శైలి అంటాం. అభ్యాసకుడు అభ్యాసన అంశాలను తనకంటూ ఒక ప్రత్యేక విధానాన్ని ఉపయోగించుకొని, అంటే తను ఎలా చదివితే, అంటే ఎలా వాళ్ళ పేర్లను గుర్తుపెట్టుకుంటే ఆన్సర్ రాయగలడో అలా చదువుకుంటున్నాడు అనమాట. సో అటువంటి శైలిని ఏమంటాము? అభ్యాసన శైలి అంటాం. నెక్స్ట్ క్వశ్చను, అభ్యాసన బదలాయింపును వివరించే అతి ప్రాచీన సిద్ధాంతం ఏది అనేసి ఇచ్చారండి. ఆప్షన్స్లో ద్వికారక సిద్ధాంతము, నియత క్రమశిక్షణ సిద్ధాంతము, సమరూప మూలకాల సిద్ధాంతం, ప్రజ్ఞాస్వరూప సిద్ధాంతం ఇచ్చారు. మనకు అభ్యాసన బదలాయింపులు అనేటివి ఇంతకుముందు దేంట్లో ఉండేటివి అండి? నియత క్రమశిక్షణ సిద్ధాంతంలో ఉండేటివి. ఆప్షన్ 2 అండి. నెక్స్ట్ క్వశ్చను, ఎన్కోడింగ్, ధారణ, జ్ఞప్తికి తెచ్చుకోవటం అనే మూడు ప్రక్రియలు గల అంశం ఏది అనేసి ఇచ్చారు. ఎన్కోడింగ్, ధారణ, అలాగే జ్ఞప్తికి తెచ్చుకోవటం, ఇవన్నీ కూడా మనకు దేంట్లో ఉన్నాయండి? స్మృతి ప్రక్రియలో ఉన్నాయి. ఎన్కోడింగ్, ధారణ, అలాగే జ్ఞప్తికి తెచ్చుకోవటము. సో ఆప్షన్ 1 వచ్చేసి right answer. Next question, Ebbinghaus రచించిన గ్రంథం ఏది అనేసి అడుగుతున్నారండి. ఆప్షన్స్లో చూసుకున్నట్లయితే మనకు ఫస్ట్ది వచ్చేసి ఆన్ మెమరీ, నెక్స్ట్ది ప్రిన్సిపల్స్ ఆఫ్ సైకాలజీ, థర్డ్ది వచ్చేసి social learning theory, next fourth one వచ్చేసి ఎడ్యుకేషనల్ డిటర్మినిజం అనేసి ఇచ్చారండి. సో ఎబ్బింగ్ హాస్ రచించినటువంటి గ్రంథం ఏదండి? On memory, option 1. Next principles of psychology. Next ఏంటి? ప్రిన్సిపల్స్ ఆఫ్ సైకాలజీ గ్రంథ రచయిత ఎవరండి? William James. Principles of psychology William James అండి. Next social learning theory. Social learning theory ఎవరిదండి? ఆల్బర్ట్ బండూరాది. ఆల్బర్ట్ బండూరా రచించినటువంటి గ్రంథం వచ్చేసి సోషల్ లెర్నింగ్ థియరీ. అలాగే social learning and personality development అండి. ఇంకొకటి కూడా రచించారు, సైకలాజికల్ మోడలింగ్ అనమాట. Psychological modelling, social learning and personality development, next social learning theory, ఈ మూడు కూడా ఆల్బర్ట్ బండూరా రచించినటువంటి గ్రంథాలండి.
Next educational determinism. Educational determinism రాసింది ఎవరండి? WC Bagley. ఇవి ఇంపార్టెంట్ అండి, మనకి చాలాసార్లు రిపీట్ అయ్యాయి, అందుకే ఒకే క్వశ్చన్లో అయితే ఇవ్వడం జరిగింది. ఎబ్బింగ్ హాస్ రచించినటువంటి గ్రంథం వచ్చేసి ఆన్ మెమరీ అండి. ప్రిన్సిపల్స్ ఆఫ్ సైకాలజీ రాసింది ఎవరు? William James. Next social learning theory రాసింది ఎవరు? బండూరా అండి. నెక్స్ట్ ఎడ్యుకేషనల్ డిటర్మినిజం రాసింది ఎవరు? WC Bagley. Next question చూద్దాము. గత అభ్యాసనము ప్రస్తుత అభ్యాసన విషయాల పునఃస్మరణకు అడ్డంకిగా ఉండడం అనేసి ఇచ్చారు. సో ఇక్కడ గత అభ్యాసనము ప్రస్తుత అభ్యాసన నియమాలకు అడ్డంగా ఉందండి. సో దీన్ని ఏమంటాము? పురోగమన అవరోధము అంటాము. నెక్స్ట్ క్వశ్చను, సగంలో ఆపిన పనులు పూర్తిగా చేసిన పనుల కంటే బాగా గుర్తుంటాయని పేర్కొన్నవారు ఎవరు అనేసి ఇచ్చారు. ఆప్షన్స్లో మనకు స్కిన్నర్, బండూరా, చోమ్స్కీ, జైగార్నిక్ అనేసి ఇచ్చారండి. మనకు కంప్లీట్గా చేసిన పనుల కంటే సగంలో ఆపిన పనులు బాగా గుర్తుంటాయి. సో అటువంటి ప్రభావాన్ని ఏమంటాము? జైగార్నిక్ ప్రభావము అంటాము. సో ఈ జైగార్నిక్ ప్రభావాన్ని చెప్పింది ఎవరు, పేర్కొన్నది ఎవరండి? జైగార్నిక్ అనేటటువంటి సైంటిస్ట్ అనమాట. సో ఆప్షన్ 4 వచ్చేసి correct answer. Next question, Bruner ప్రతిపాదించిన ఇన్స్ట్రక్షనల్ స్కఫోల్డింగ్ అనేది వైగోట్స్కీ పేర్కొన్న దీనికి సమానం అనేసి ఇచ్చారండి. బ్రూనర్ వచ్చేసి మనకు ఇన్స్ట్రక్షనల్ స్కఫోల్డింగ్ అయితే పేర్కొన్నారనమాట. అయితే ఇది వైగోట్స్కీకి సంబంధించినటువంటి దేనికి సమానం అండి? సామాజిక స్కఫోల్డింగ్కి సంబంధించింది. Option 3 is the right answer. Next question వచ్చేసి ఆల్బర్ట్ బండూరా రచించిన గ్రంథం ఏది అనేసి ఇచ్చారండి. ఆప్షన్స్లో మనకు social learning and personality development, social learning theory, psychological modelling, option 4 పైవన్నీ అనేసి ఇచ్చారు. సో ఈ మూడు కూడా ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 అండి. ఇవన్నీ కూడా ఆల్బర్ట్ బండూరా రచించినటువంటి గ్రంథాలు. ఆల్బర్ట్ బండూరా రచించిన గ్రంథాలు ఏవండి? Social learning and personality development, social learning theory and psychological modelling. ఈ మూడు కూడా బండూరాకి సంబంధించింది. నెక్స్ట్, సతీష్ ఒక అర్ధరహిత పదాల జాబితాను 25 ప్రయత్నాల్లో నేర్చుకున్నాడు. ఒక నెల తర్వాత అదే జాబితాను మరలా నేర్చుకోమనగా ఈసారి అతడు 10 ప్రయత్నాల్లో నేర్చుకున్నాడు. సతీష్ యొక్క పొదుపు గణనను గురించి అడుగుతున్నారండి. సో మనకు పొదుపు గణనకు ఫార్ములా ఏంటండి? అసలు ప్రయత్నాలు మైనస్ పునరుభ్యాసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ 100. సో అసలు ప్రయత్నాలు ఎన్నండి ఇక్కడ మనకు 25 మైనస్ పునరుభ్యాసన ప్రయత్నాలంటే రెండోసారి ప్రయత్నించినప్పుడు అని 10 బై అసలు ప్రయత్నాలు ఎంత 25 ఇంటూ 100 అండి. సో ఇక్కడ 25 4s are 100, 25 minus 10 ఎంత అవుతుందండి? 15. సో ఇక్కడ 15 4s are ఎంత? 60. 60% అండి. ఆప్షన్ 4. ఇతని యొక్క పొదుపు గణన ఎంత? 60%. పొదుపు గణనకు ఫార్ములా వచ్చేసి అసలు ప్రయత్నాలు మైనస్ పునరుభ్యాసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ 100 అండి. అర్థమైంది కదా? సో ఆ ఫార్ములా వేసుకొని మనము పొదుపు గణనను ఫైండ్ అవుట్ చేయొచ్చు. నెక్స్ట్ క్వశ్చను, తెల్ల పిల్లి అంటే భయపడే వ్యక్తి తెల్లని వస్తువులు చూస్తే కూడా భయపడుతున్నాడు. పావ్లోవ్ ప్రకారము ఇది ఏది అనేసి ఇచ్చారండి. ఆప్షన్స్లో ఉద్దీపన విచక్షణ, ఆప్షన్ 2 ఉద్దీపన సామాన్యీకరణ, ఆప్షన్ 3 ఉన్నత క్రమ నిబంధన, ఆప్షన్ 4 విరమణ అనేసి ఇచ్చారు. సో తెల్లవి చూసిన ప్రతి ఒక్కటి అంటే తెల్ల పిల్లి అంటే భయపడే వ్యక్తి తెల్లవి ఏమి చూసినా భయపడుతూ ఉంటారనమాట. సో దాన్ని ఏమంటామండి? ఉద్దీపన సామాన్యీకరణ అంటాము. So option 2 is the right answer. ఇవి వచ్చేసి మనకు అభ్యాసనంలో ఎక్కువగా అడుగుతున్నటువంటి క్వశ్చన్స్ అండి. సో వీడియో చూస్తున్న వాళ్ళు మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.